Opening balance. Okay, last ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా కొత్త సంవత్సరానికి opening balance వస్తుంది. ఓకే, అవి అసెట్స్ వాల్యూస్ అయినా, లైబిలిటీ వాల్యూస్ అయినా, ఓకే, సో తర్వాత క్యాష్ బ్యాలెన్స్ అయినా, బ్యాంక్ బ్యాలెన్స్ అయినా, inventory బ్యాలెన్స్ అయినా, ఏదైనా కానివ్వండి, ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ అనేది 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ 31/3కి ఎండ్ అవుతుంది. ఇది ఇండియా ఫైనాన్షియల్ ఇయర్. ఓకే, దీని ప్రకారంగా చూస్తాం. సో తర్వాత ఆ లాస్ట్ ఇయర్ మనం ఏం చేస్తామంటే 31 మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి కాబట్టి మనం ఏం చేస్తాం, ఆ ఇయర్ని స్ప్లిట్టింగ్ చేస్తాం. స్ప్లిట్టింగ్ చేసి ఆ ఇయర్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి opening balance వస్తుంది. అదే opening balance అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ. ఓకే, ఇక్కడ ఫ్రేమ్ ఇది 31 2020 కానీ 21 కానీ ఏదైనా కానివ్వండి మనకి.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే క్లాస్లో ఉన్నాను, మళ్ళీ చేస్తాను రా, 10 నిమిషాలు చేస్తాను, మళ్ళీ చేస్తాను. ఓకే ఓకే, సో ఇక్కడ చూడండి, ఇది బ్యాలెన్స్ షీట్ అండి. లాస్ట్ ఇయర్ది బ్యాలెన్స్ షీట్, నెక్స్ట్ ఇయర్కి opening balance వచ్చేసింది. లయబిలిటీస్ ఉన్నాయి, అసెట్స్ ఉన్నాయి. ఇదంతా opening balance ఎంటర్ చేసుకోవాలి. ఎంత ఉంది టోటల్ వాల్యూ? 1,88,600 ఉంది. ఈ అమౌంట్ అంతా opening balance ఎంటర్ చేసుకొని ఇదే అమౌంట్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటాం. మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటాం. మొత్తం చేయంగా బిజినెస్ నెట్ ప్రాఫిట్ ఉందా నెట్ లాస్ ఉందా అనేది. Okay,
Okay. Okay sir.
Balance నేను చెప్తాను. రిమైనింగ్ జస్ట్ ఎక్కడైతే మీకు కన్ఫ్యూజన్ ఉందో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Prime trading new company create చేస్తాను. Control P Andhra Pradesh, save. Maintain accounts first option వేసి పెట్టండి. Bill wise no. Maintain inventory, integrate accounts with inventory, ఇవి రెండు కూడా వేసి పెట్టండి. నో పెట్టేస్తున్నాను, ఇది నో పెట్టేస్తున్నాను. Accept or no, save. క్రియేట్లోకి వెళ్దాం, లెడ్జర్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చేసి క్యాపిటల్ అకౌంట్. ఇక్కడ opening balance ఇవ్వాలి ఈ ప్లేస్లో. ఎంత టోటల్గా 1 lakh. No, save. Next Ramesh, Creditors ఉంది వాల్యూ 20,000. Next Prakash value ఎంత ఉంది? 30,000. తర్వాత Sharma loan liability. Next furniture 18,000. Computer next Ravi 3,000. Cash at bank bank account 80,000. Cash in hand అంటే ఆల్రెడీ డిఫాల్ట్గా ఉంటుంది. క్యాషే క్యాష్. ఓకే, అక్కడ వెళ్ళి యూనిట్స్ దీంట్లో స్టాక్ గ్రూప్స్, స్టాక్ కేటగిరీస్ ఏం లేవు. స్టాక్ ఐటమ్ ఏముంది ఇక్కడ? Ceiling fan numbers 800, table fan excess, grinders 2 2000. Turn save. ఇలా ఈ విధంగా ఐటమ్స్ అన్ని ఎంటర్ చేసుకో. ఎస్కేప్ ఇచ్చేసి ఆల్టర్లోకి వెళ్ళి లెడ్జర్లోకి వెళ్తాం. క్యాష్ బ్యాలెన్స్ ఎంత? క్యాష్ బ్యాలెన్స్ ఎంత ఉంది? 20,000 ఉంది. క్యాషే క్యాష్ ఇన్ హ్యాండ్, మళ్ళీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
బ్యాలెన్స్ షీట్ చూడండి, Alt F1 expand. Balance sheet కదా, Alt F1 expand. చూసారా, 1,88,600, 1,88,600 వచ్చిందా?
హ్మ్.
1 lakh.
వచ్చింది సార్.
ఇదే అమౌంట్తో చూసారా, క్యాపిటల్ వాల్యూ ఉంది, లైబిలిటీస్ వాల్యూస్ ఉన్నాయి, తర్వాత ఫిక్స్డ్ వాల్యూస్ ఉన్నాయి, తర్వాత closing stock, sundry debtors, cash in hand, bank balance. ఈ అమౌంట్తో మళ్ళీ బిజినెస్ ఏం చేస్తుంది? ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేస్తుంది. కొత్తగా వచ్చిన ledgers క్రియేట్ చేసుకుంటుంది, మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా జరుపుకుంటుంది. opening balance ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే opening balance ఎంటర్ చేసుకోవాలి. రిమైనింగ్ అన్నీ అవసరం లేదు. రిమైనింగ్ అన్ని నార్మల్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, వోచర్లోకి వెళ్తున్నాను. ఫస్ట్ పర్చేజ్ కదా, పర్చేజ్ ఇక్కడ చూడండి 1/5 పర్చేజ్ ఫ్రమ్ ప్రకాష్. డేట్ మారుస్తున్నాను, ఇయర్ ఇదే పెడదాం, 15 ఇయర్ ఇదే పెడదాం, don't worry. Supplier invoice number అన్నాడు కదా, ఇక్కడ ఎంత ఉందండి? 100 ఉంది, 100 ఇక్కడ ఇవ్వండి. సప్లయర్ ఇన్వాయిస్ నెంబర్ పర్చేజ్లో పార్టీ నేమ్ ఎవరు? ప్రకాష్. పర్చేజ్ లెడ్జర్ నేను చేయలేదు కదా, ఆన్ the spot చేద్దాం. క్రియేట్ పర్చేజ్కి పర్చేజ్ అకౌంట్ తీసుకోవాలి, ఆన్ the spot చేయడం. ఓకే, ఇప్పుడు ఐటమ్ తీద్దాం.
తెలుగు సీలింగ్.
800 ఎందుకు ఆటోమేటిక్ అదే తీసుకుంది? opening balance తీసుకుంది కాబట్టి ఆటోమేటిక్గా అదే తీసుకుంది. ఓకే,
ఓకే.
టేబుల్ ఫ్యాన్ చూడండి, రేట్లు అవే తీసుకుంటున్నాయి,
అవును.
opening balance ఉంది కాబట్టి.
హ్మ్.
టోటల్గా 2,65,000కి మనము ప్రకాష్ నుంచి పర్చేజ్ చేసాం.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ పర్చేజ్ ఎవరు? Ramesh. Purchase from Ramesh all items 50.
హ్మ్.
Number ఎంత ఉంది ఇక్కడ?
Invoice number 251.
251. Supplier invoice number
హ్మ్.
Ramesh. Ceiling fan same 50. Table fan
Ceiling fan 50.
ఏమన్నాడు కదా,
హ్మ్.
ఇక్కడ purchase from Ramesh all items same అన్నాడు కదా, సేమ్ ఇది కూడా 2,65,000కి పర్చేజ్ చేసాము. నెక్స్ట్ ఏం చేస్తున్నాం, సేల్స్ F8. So date మారుద్దాం, 1/6 1/6. పర్సన్ ఇక్కడ రామ్. సేల్స్ లెడ్జర్ చేయలేదు, ఆన్ the spot చేస్తున్నాను. Create sales, sales ceiling fan 35, rate ఎంత 1000 rupees.
Ceiling 35 numbers. 1000.
Table fan 35.
Table fan 35, 1500. Mixers 35 numbers, 2000. Grinders 35 numbers, 2500.
టోటల్గా 2,45,000కి మనం పర్చేజ్ సేల్ చేసాం. దాని కింద ట్యాక్స్ ఇవ్వాలి. ఏమి ఇచ్చాడు ఇక్కడ 4%.
Tax 4%.
నేను ముందు చేయలేదు కాబట్టి ఆన్ the spot చేస్తాను. Create tax, duties and taxes, others enter. చూడండి, ఈ అమౌంట్ కింద ఇవ్వాలి ట్యాక్స్ ఎప్పటికైనా. ఇక్కడ అమౌంట్ ఉంటుంది కదా, దాని కింద ఇవ్వాలి.
Okay.
ఇక్కడ 4% ఇచ్చామంటే 2,45,000కి 9,800 ఇంకా యాడ్ అయింది. అంటే టోటల్గా కింద 2,54,800 మనకి ట్యాక్స్ యాడ్ అయింది. టోటల్గా 2,45,000 అయితే 9,800 ట్యాక్స్ యాడ్ అయింది.
Okay.
టోటల్గా 2,54,800 అయింది.
ఓకే.
రాముకు సేల్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ మళ్ళీ 2/6 రవి కూడా సేల్ చేస్తున్నాం. డేట్ మార్చండి. Ceiling fan same 35, table fan 35, mixers 35, grinders 35. దాని కింద కూడా ట్యాక్స్ ఇవ్వండి 4%.
సో ఈ పర్సంటేజ్ అనేది లైసెన్స్ ఉంటేనే అవుద్ది కదా సార్?
ఏంటండి?
ఈ ట్యాక్స్ పర్సంటేజ్ అనేది లైసెన్స్ ఉంటేనే అవుద్దా?
ఏం లేదు, ఎడ్యుకేషన్ మోడ్ కూడా తీసుకుందాం.
ఓకే.
నెక్స్ట్ డైరెక్ట్గా క్యాష్ సేల్ చేస్తున్నాం. 31/7 డైరెక్ట్గా క్యాష్ సేల్స్.
Table fan 25 25 vendors 20. టోటల్గా 1,75,000కి సేల్ చేసాం. దాని కింద డిస్కౌంట్ ఇవ్వాలి. చూడండి, సేల్స్ డిస్కౌంట్ ఇస్తే మన బిజినెస్కి ఎక్స్పెన్స్, పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే బిజినెస్కి ఇన్కమ్, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇక్కడ నేను క్రియేట్ చేయలేదు కదా, ఆన్ the spot నేనే చేస్తాను. క్రియేట్ డైరెక్ట్ ఎక్స్పెన్స్, పర్చేజ్లో వచ్చిన సేల్స్లో వచ్చిన మైనస్ అనేది మ్యాండేటరీ. ఓకే, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
-5%, దాని కింద ట్యాక్స్ 4%. Save. Okay, done.
హ్మ్.
Escape ఇస్తున్నాను. బుక్లో వెళ్తున్నా. మనం చేసింటన్ని చూడాలి. ఆల్ట్ F2 ఇచ్చేసి డేట్లు తీసేయండి. స్పేస్ ఎంటర్, స్పేస్ ఎంటర్, అలా డేట్లు తీసేస్తే మనం చేసింటన్నీ వస్తాయి, లేకపోతే రావు.
హ్మ్.
Okay, done.
Okay.
ఇప్పుడు క్యాలిక్యులేటర్ ఆన్ చేయాలంటే కంట్రోల్ ఎన్, కంట్రోల్ ఎన్ చేస్తే క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ received cheque from Ram and Ravi 80% of sales value. So Ram and రవికి ఎంత వాల్యూ వచ్చింది ఇక్కడ? రామ్ ఇద్దరికి సేమ్ వాల్యూ 2,54,800, 2,54,800.
హ్మ్.
Okay, done. 2,54,800 into ఎంత? వాళ్ళు టోటల్ అమౌంట్ ఇవ్వలేదు, దాంట్లో వాళ్ళు 80% వాల్యూ మాత్రం ఇచ్చాడు. అంటే 80/100 ఇస్తే ఎంత వచ్చింది ఇక్కడ? 203,840 వచ్చింది. ఆ వాల్యూ ఇచ్చారు. తర్వాత Prakash and Ramesh 70% purchase value, same, ఇద్దరికి సేమ్ వాల్యూ 2,65,000, 2,65,000. ఇప్పుడు ఏం చేయాలి? 2,65,000 into 70/100, 1,85,500. ఈ అమౌంట్లు మాత్రమే మనం పే చేసాం, మనం రిసీవ్ చేసుకున్నాం. టోటల్ అమౌంట్ ఇవ్వలేదు. ఇక్కడ 2,65,000 పర్చేజ్ చేసింటే 2,65,000 మనం ఇవ్వలేదు. దాంట్లో ఎంత ఇచ్చాం? 70% అంట, అంటే 1,85,500 మాత్రం ఇచ్చినాము. ఇంకా రిమైనింగ్ పెండింగ్ బ్యాలెన్స్ మనం కస్టమర్కి సేల్ చేసినాం 2,54,800.
హ్మ్.
బట్ కస్టమర్ ఎంత ఇచ్చాడు? 80% ఇచ్చాడు, అంత అమౌంట్ ఇవ్వలేదు. అంటే 2,03,840 రూపాయలు ఇచ్చాడు. ఓకే, వెళ్దాం, రిసిప్ట్లోకి వెళ్దాం. ఎవరు ఎక్కడ వాళ్ళు పేర్లు ఏం పేరు?
రామ్.
మళ్ళీ క్రియేట్ చేస్తున్నాం రవి.
వచ్చేసి చెక్ అంటే ఎస్బీఐ బ్యాంక్, యాక్సెప్ట్ ఇలా. Next payment Prakash 1,85,500. మళ్ళీ 1,85,500 రెండు డెబిట్ చేసి క్రెడిట్ బ్యాంక్ చేస్తాను. చెక్ అంటే ఎస్బీఐ బ్యాంక్ ఇవ్వాలి. Next cash pay to petty cash అంటే కాంట్రా 2,500. పెట్టి క్యాష్ నేను చేయలేదు కాబట్టి ఆన్ the spot create చేస్తాను. Next 18 payment made by cash, అన్ని డెబిట్ చేయాలా, క్యాష్ క్రియేట్ చేయాలా పేమెంట్లో. డేట్ మారుద్దాం, 18. Salaries alt C, indirect expenses amount ఎంత 15,000. మళ్ళీ డెబిట్ చేస్తున్నా, alt C. Wages direct expenses మళ్ళీ డెబిట్ చేస్తున్నా, alt C. Electricity bill direct expenses. Tele bill 1000 మళ్ళీ డెబిట్ చేస్తున్నా, alt C. Carriage inwards direct expenses మళ్ళీ డెబిట్ చేస్తున్నా, క్యారేజ్ అవుట్వర్డ్స్ డైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఇలా అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయాలి, సేవ్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ పేమెంటే, conveyance, staff welfare, postage, stationery అన్ని డెబిట్ చేసి క్యాష్ క్రియేట్ చేయాలి. ఆల్ట్ సి, ఆల్ట్ సి అని యూజ్ చేయొచ్చు డైరెక్ట్గా, షార్ట్ కట్. కన్వేయన్స్ అన్నా ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్నా ఒకటే. డెబిట్ చేస్తున్నాం, ఆల్ట్ సి. Staff welfare.
Postage, stationery, petty cash తీసుకోవాలి. 19 cash withdraw from bank. మళ్ళీ deposit 29 80,000. Next F7 journal, stationery 900, PR stores, sundry creditors. Next F7 depreciation, direct. ఇక్కడ చూడండి, ఫర్నిచర్ మీద 10%, కంప్యూటర్ మీద 20% తీశాడు. అంటే ఇక్కడ పైన ఎంత ఉంది ఓపెనింగ్ బ్యాలెన్స్లో? ఒకటి 10, ఒకటి 18,000, ఒకటి 30,000 ఉంది. అది తీద్దాం. కింద క్యాలిక్యులేటర్ ఆన్ చేస్తున్నా. 18,000 ఇంటూ 10/100 ఎంత వచ్చింది? 1800.
1800.
నెక్స్ట్ 30,000 ఇంటూ 20/100 6,000. రెండు కలిపితే 7,800. ఫర్నిచర్ 1800, 6,000. ఇలా ఎంటర్ చేయాలి. Escape, profit and loss, alt F1 expand. Profit 97,650 rupees, 97,650 rupees. Day బుక్లో వెళ్తే మనం చేసింటన్ని ఇక్కడ ఉంటాయి. డేట్లు తీసేయాలి. ఆల్ట్ F2 చేసి డేట్లు తీసేస్తే వచ్చేస్తాయి.
ఓకే.
నెక్స్ట్ స్టాక్ సమ్మరీకి వెళ్ళి F12 configure, show opening balances, show goods inward, show goods outwards. ఆ మూడు ఆప్షన్స్ ఇచ్చి పెడితే మనకి opening balance వాల్యూ చూపిస్తుంది, ఇన్వర్ట్స్ వాల్యూ చూపిస్తుంది, అవుట్వర్డ్స్ వాల్యూ చూపిస్తుంది, క్లోజింగ్ బ్యాలెన్స్ వాల్యూ చూపిస్తుంది.
ఓకే.
సో 100 పర్చేజ్ చేసాం, 95 సేల్ చేసాం. ఇంకా ఇక్కడ 5 ఉండాలి, 7 ఎందుకు ఉన్నాయి? ఓపెనింగ్ బ్యాలెన్స్లో 2 ఉన్నాయి, అంటే 7.
ఓకే.
ఓకే, సో ఈ విధంగా మన opening balance కూడా ఎలా ఎంటర్ చేసుకోవాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేస్తాం.
సో మనం okay sir.
Okay, opening balance ఎలా ఎంటర్ చేసుకొని మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేసుకోవాలనేది ఈరోజు క్లాస్లో చెప్పుకున్నాం. తర్వాత inventory కూడా ఎలా చేయాలనేది డిస్కస్ చేస్తాం. ఓకే, టుమారోగా manual manufacturing and multi currency చెప్దాం.
Okay. Okay sir.
మన్నాటి నుంచి జిఎస్టీలోకి ఎంటర్ అవుదాం.
Okay sir.
Yeah, డన్.
Sir చిన్న డౌట్ సార్.
చెప్పండి.
నిన్న చేసిన ప్రాబ్లంలో ఒకటి ఆన్సర్ 20,000 అని ఇచ్చారు కదా! 10th one ప్రాబ్లంలో. ఎందుకని అలా?
రిసీవబుల్ చూడండి పోయి,
సార్?
రిసీవబుల్స్ పేబుల్స్ చూపించాను కదా, అక్కడ వెళ్ళి చూసుకోండి.
ఓకే.
86 బిల్లు 20,000 అవుట్ స్టాండింగ్ చూపిస్తుందని ఆన్సర్ అంతే.
అచ్చా! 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 ఓకే.
ఇక్కడ చూడండి 1 lakh ఉన్నాయి కదా,
అవును. 80,000 వన్.
ఇక్కడ 8,000 ఉంది. ఇక్కడ 2 lakhs, 2 lakhsలో వాళ్ళు ఇచ్చింది ఎంత?
అవును.
ఒక బిల్ ఏమో 80,000 ఇచ్చారు, ఇంకొక బిల్ ఏమో 1 lakh ఇచ్చారు. ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఎంత? 20,000 కదా.
అదే.
అది రిసీవబుల్స్లో వెళ్ళి చూసుకోండి,
ఓకే. ఓకే.
అదే ఆన్సర్ అక్కడ.
Okay. Okay.
Okay, అంతే, Done.
Okay sir. Okay sir.